ఇప్పుడు ప్రజెంట్గా నాకు 24 సబ్స్క్రైబర్స్ ఫర్ మన సపోర్టు. సో లాస్ట్లో మనకి దొండకాయ బెండకాయ పచ్చడికి కామెంట్స్లో చెప్తాము. ఇప్పుడైతే మా నాన్న అంతా చెప్తాడు.
కాలేజీకి వెళ్ళావా, కాలేజీలో ఎప్పుడు జాయిన్ అయ్యావు అని మనకి కామెంట్ వచ్చింది.
నేను హా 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 it's just గొంతు తర్వాత అంటే నా నార్మల్ వాయిస్ అంతా ఉత్త మాటలే అన్నాను కదా.
వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు కూడా తెలిసే కామెంట్ చేశారు. నీకు కామెంట్స్ రావడం లేదని నీకు సపోర్ట్ చేయడం కోసం కామెంట్ చేశారు.
ఫర్ సపోర్టింగ్.
5 Verities of దోశలు.
ఏం దొండకాయ, పండు మిరకాయ పచ్చడి, ఆనియన్,
మరియు ఇంకోటి మిస్ చేసావు మెయిన్.
ఎగ్.
మన Vedaansh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ కామెంట్స్ చేసి వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ ప్లెయిన్ Dosa, ఇది Dosa బ్యాటర్, దీంతో ప్లెయిన్ Dosa, తర్వాత ఇది
2 రకాల కారం Dosa, ఎగ్, ఫటావ్ అన్ని పక్కన పెట్టేసి చేసేద్దామా ఫ్రెండ్స్.
ఆనియన్ అండ్ ఎగ్.
ఇప్పుడైతే బేటర్ వేస్తున్నాం. నాన్న ఇప్పుడు నుంచి నువ్వు ఒకే ఒకే వర్డ్ మాట్లాడు, నేనే చాలా మాట్లాడా.
అవునా, ఓకే
ఇప్పుడు ఇక్కడ నువ్వు ప్లేన్ Dosa మొత్తం చెప్పాలి.
సరే. సో ప్లెయిన్ Dosa ఎవరికి ఇష్టం?
నాకు
సో నీకు ఎలా కావాలి? డీప్ ఫ్రై కావాలా, లైట్ ఫ్రై కావాలా?
డీప్ ఫ్రెండ్స్, నేనైతే డీప్ ఫ్రై దోచాని అమ్మో వెళ్తుంది. ఆ ఊ ఈ ఆ.
నువ్వు ఆపయ్యా అని. సో ఒక Dosa అయిపోయింది.
First dosa white colour dosa.
కారం Dosa ఇప్పుడు
నాకు ఆ Dosa కావాలి.
పెద్ద Dosa పోసాను నీకోసం మీద. సో దీంట్లోకి పండు మిరపకాయలు పచ్చడి వేస్తున్నాను.
But in some hotels after what we call it got served hard like that dosa, then they
ఓ okay, అవునరా, నువ్వు బాగా కాలిన తర్వాత పుయ్యాలంటావు నువ్వు, ఓకేనా?
ఫ్రెండ్స్, పండు మిరకాయల పచ్చడి ఎవరిష్టం? Raise your hands and tell in the comments. Friends, అప్పుడు హాయ్ Vedaansh అని తన పేరు Aditya. Aditya, thanks Aditya for your support.
So ఇలాగే అందరు కామెంట్స్ పెట్టండి, మేము మీ కామెంట్స్ రీడ్ చేస్తాం. ఆయిల్ వేద్దాం దీంట్లోకి.
ఓ ఆ ఈ
ఏమైంది, Dosa అరుస్తుందా?
అవును, కానీ పైన పచ్చడి ఏడవడం లేదు,
పైన పచ్చడి ఆడడం లేదు ఎందుకని?
ఎందుకంటే అసలు డ్యామేజ్ అవ్వడం. 0% డ్యామేజ్ ఫర్ పచ్చడి, 100% డ్యామేజ్ ఫర్ Dosa.
తినేవాళ్ళు ఏడుస్తారులే పచ్చడి కారానికి.
ఎందుకంటే ఫ్రెండ్స్, అప్పుడు కొరియన్ ఫుడ్ తిన్నప్పుడు 1 లీటర్ వాటర్ తాగాను. అప్పటి నుంచి నాకు చాలా అంటే దానికన్నా స్పైసీ ఏముండదు కదా. సో ఇది అప్పటి నుంచి అప్పుడు ఆ ప్రాన్ కర్రీ ఉంది కదా, అది మా నాన్నకి అన్నాడు, నాకేమయ్యా అవ్వాల.
ఇంకా Dosa తీసేనా అది? నాకు తెలిసి దొండకాయ పచ్చడి ఎవరో చేసి ఉండరు దోశని.
మనమే first person.
First person.
World record తెచ్చుకుంటాం అనుకుంటా.
వరల్డ్ రికార్డ్ తెచ్చుకుందాం మనం.
Now let's make till that roof dosa.
Biggest దోశనా?
Yeah, then we'll get Guinness 1000 world records. Nana, one guy named Ben has many secret rooms. That's why he got in Guinness World Record.
Oh okay.
I hate దొండకాయ పచ్చడి.
చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వు అన్ని టేస్ట్ చూసి ఏది బాగుందో చెప్పాలి.
Okay. Probably the F failed.
ఫెయిల్డా F అంటే?
అంటే ఫెంటాస్టిక్.
అవునా?
ఎగ్జామ్స్ నాకు ఎఫ్ అంటే ఫెంటాస్టిక్.
<laughs> సో నెక్స్ట్ థర్డ్ Dosa కూడా మనది రెడీ అయిపోయింది.
ఇంకా 3 Dosa. ఫ్రెండ్స్ ఒకసారి నాన్న చిట్టి దోశలు.
చిట్టి దోశలు కూడా పోదాం.
చిట్టి Dosa వెరీ లాస్ట్, సరేనా?
Okay.
Onion, onion, onion. Flex to the haters. నాన్న లుక్, లెమన్ Dosa.
లెమన్ దోశనా? లెమన్ Dosa ఉంటుంది అసలు?
ఉంటుంది, ఇంతలా పొంగిద్ది.
అవునా? More onions, onion dosa.
నాన్న ఉప్పు Dosa, honey dosa, Nutella dosa, mango ice cream dosa, milk shake dosa.
నీ చేత హోటల్ పెట్టేయాలరా ఇన్ని దోశలతోటి. లైట్గా సాల్ట్ చల్లుతున్నాను. సో నీకు ఏమేమి ఇష్టం Vedaansh? ఇష్టమైన ఏంటి చెప్పు.
ఇష్టమైన ఎగ్గి అండ్ కారం.
అబ్బా, అటువైపు కాలింది, ఇటువైపు. ఇందులో ఆనియన్ అయినా?
No, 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 no,
onion వేస్తే సూపర్ ఉంటుందమ్మా.
Ah, there is Gappy.
Gaps I have failed.
ఫట్ ఫట్. ఏ
కారం వేసేదా దాంట్లో?
ఉప్పే, కారం వద్దు.
రెడ్ చట్నీ.
ఆహా, అస్సలు వద్దు.
సరే, okay. Only plain egg.
బుగ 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 బుగ. Next is gonna be Chitti dosa.
So ఇది కూడా రివర్స్ చేద్దాం. ఏమైంది?
వామిట్ చేశారు ఎవరు ఇక్కడ?
అది వామిట్ కాదు, నీ ఎగ్గే అది. సో ఎగ్ Dosa కూడా రెడీ అయింది. నెక్స్ట్
Chitti dosa.
చిట్టి Dosa. ఓకే, అంతే అంతే. ఫ్రెండ్స్, మన దోశలు మొత్తం రెడీ అయిపోయాయి. మేము టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఈలోపు మీరు సబ్స్క్రైబ్ చేసేసి కమెంట్స్ని యాడ్ చేయండి. సో Vedaansh, రెడీనా టేస్ట్ చేయడానికి?
Yes.
రెడీనా?
Yes.
Okay, ready. So first ఏ దోశలు తింటా?
చిట్టి.
చిట్టి Dosa ఎలా ఉందో చూడు.
ఎందుకంటే నా చెల్లి పేరు కానీ చిట్టి.
ఓకే, అందుకని చిట్టి Dosa ఫస్ట్. ఎలా ఉంది చెప్పలేదు నువ్వు. ఎలా ఉంది Vedaansh దొండకాయ పచ్చడి?
బాగుంది. ప్లేన్ రీసెంట్గా అయితే నాకు దొండకాయ పచ్చడి ఇష్టం లేదు, అందుకని దొండకాయ పచ్చడి ఫెయిల్డ్.
ఓకే,
నెక్స్ట్ అయితే ఎగ్.
ఎలా ఉంది ఎగ్?
బాగుంది.
ఓకే, పక్కన పెట్టేసి దాన్ని. నెక్స్ట్ Dosa వచ్చేసరికి ఇది ఏం Dosa? Onion dosa.
onion Onion అయితే బాగుంది.
బాగుందా? ఓకే, దీన్ని కూడా పక్కన పెడుతున్నాను. అండ్ నెక్స్ట్ Dosa వచ్చేసరికి అది దొండకాయ పచ్చడి Dosa అది.
ఫెయిల్డ్.
ఏ దీన్ని చూడు, టేస్ట్ చూడాలి, డిస్క్వాలిఫై అవుతావు నువ్వు టేస్ట్ చూడకపోతే. కొంచెం ఎక్కువ తినాలయ్యా. నచ్చలేదా నీకు?
ఫెయిల్.
ఇది నేను తినాల్సిందేనా ఈ దొండకాయ Dosa నాకు? ఓకే,
నెక్స్ట్ అయితే కారం.
పండు మిరగాయల Dosa. అది పెద్ద Dosa తీసుకున్నావుగా, పెద్ద ముక్క తీసుకున్నావు. ఓ మొత్తం తినేస్తున్నావు ఒకేసారి అంత పెద్ద ముక్క. ఎలా ఉంది అది? ఓ నచ్చిందా బాగా? ఓకే, దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. Next plain dosa.
Low fried.
ఓకే, ఇప్పుడు అన్ని టేస్ట్ చేసావు కదా Vedaansh, అన్ని దోశలు. బాగా ఏ Dosa నచ్చింది వీటన్నిటిలోకి?
కారం.
కారం Dosa అన్నిటికన్నా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన కారం Dosa మీకు ఈ అన్ని దోశల్లో ఏ Dosa నచ్చిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా మన ఛానల్ని తప్పకుండా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఇదే మా family logo.
Okay, so okay friends, bye. వేరొక వీడియోలో కలుద్దాం మళ్ళీ.